ప్రస్తుతం ఇప్పుడు పఠాన్కోట్ దగ్గర ఏదైతే ఉందో మఖన్పూర్ అన్నటువంటి విలేజ్ మొత్తం పంట పొలాలంతా కూడా నీట మునిగినటువంటిది, కాలువల దారల్లాగా పారుతున్నటువంటి ఈ ప్లేసెస్ చూడొచ్చు. దాదాపు ఇప్పుడు అంటే ఈ పంజాబ్లోనే అంటే విపత్తు రాష్ట్రంగా కూడా ప్రకటించారు. రోడ్లంతా కూడా కొట్టుకుపోయాయి, ఎక్కడి వాళ్ళు అక్కడే. దాదాపు మనకు ఇక్కడ విలేజెస్లోకి లోపలికి వస్తుంటే పిల్లలు అంటే వృద్ధులు అందరూ కూడా ఒక ఎవరు అంటే ప్రభుత్వం సహాయం చేయడానికి వచ్చింది అన్నటువంటిది రోడ్ల మీద దారులు అంటే దారి పొడుగున కూడా వాళ్ళు ఆ సహాయం చేయడానికి వచ్చారని ఆకలితో అలమటిస్తున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. ముఖ్యంగా మనం ఇక్కడ నేను పంజాబ్ పఠాన్కోట్ లోపలికి వచ్చాను. దాదాపు మఖన్పూర్ అన్నటువంటిది ఇక్కడ చూడు, ఇక్కడ దాదాపు ఇండ్లల్లోకి మొత్తం గ్రామాలంతా కూడా నీట మునిగాయి. అలాంటి దృశ్యాలు మనం అడుగడుగున కూడా చూడొచ్చు. కానీ ఇక్కడ రోడ్లు మొత్తం కొట్టుకుపోయాయి. కనీసం ఇదన్నా మనం నడవడానికి ఉంది ప్రస్తుతము, కానీ ఇలాంటి రోడ్లు కూడా లేదు. మొత్తం కొట్టుకుపోయినటువంటిది ప్రతి దృశ్యం కూడా కనపడుతుంది. ఇండ్లల్లో మొత్తము ఇండ్లు వాళ్ళ నిత్యావసర వస్తువులు అనుకోవచ్చు, అన్నీ కూడా కొట్టుకొని పోయాయి. आप कहाँ से आ रही सर?
हम एक्चुअली आ रहे हैं सरना गांव से।
श्रीनगर से।
जी,
ये आप इधर कहाँ जा रहे हैं?
हम लंगर लेके आए हैं सेवा के
हम लंगर लेके जा रहे हैं।
लंगर लेके सेवा करने के लिए।
लिए। जी जी हाँ, हमारी वो गाड़ी आगे चली गई है लंगर वाली।
आगे चलिए।
जी,
ये कि, कितना लास हुआ सर इधर पूरा?
ये हम जैसे हाईवे से पंद्रह किलोमीटर अंदर आ चुके हैं, तो पंद्रह किलोमीटर में पूरा अभी तक तो हमने जो देखा नुकसान ही हुआ है, पूरा पानी भरा हुआ है, पूरा नुकसान, पानी ही पानी है हर जगह, फसलों का नुकसान है, हर जगह नुकसान ही, घरों का नुकसान है।
हाँ। हम्म हम्म बिल्कुल, ये पूरा खेत खेत का पूरा पानी भरा हुआ है।
वो जो कोलियाँ आप देख ही रहे हो कैसे पानी बाहर आ रहा है खेत से, खेत पूरे भरे हुए हैं, फसलें ख़राब हो रही हैं, और जो वो अपना वो पुराना बाजार कोलियाँ वाला वो ख़त्म हो गया पूरा, वो सबका नुकसान हो रहा है इसमें।
बिल्कुल। हम्म हम्म कितना पूरा गांव कितना आपने पंद्रह किलोमीटर से देखो।
अभी हमने हाँ पंद्रह किलोमीटर में हमने सात आठ गाँव जैसे हमने देख के आए हैं, पूरे पानी में ही हैं, काफ़ी नुकसान हो रहा है लोगों का।
अच्छा, काफी नुकसान है, मतलब पूरा घर पे पानी आया, घर भी डूब गया मैंने।
बिल्कुल, घर भी डूबे हैं और फसलों का भी नुकसान है, घर भी डूबे हुए हैं, लोगों का नुकसान है, दुकानें सब नुकसान में है। इसलिए हम राशन लेके और कोई लंगर सेवा लेके आए हैं, हमारी गाड़ी आगे गई है।
అచ్చా, ధన్యవాదాలు.
जी।
ఇలా అంటే మొత్తం అంతా కూడా లంగర్ తీసుకొని వచ్చారు. దాదాపు ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఇతర అంటే ఎవరైతే గ్రామాల్లో వాళ్ళు ఇండ్లను పోగొట్టుకుని నిరాశ్రయులైనటువంటి వాళ్ళందరికీ కూడా సహాయం చేయడానికి లంగర్ అంటే ఏదైతే మనకు ఇక్కడ సేవా కార్యక్రమం అంటే పంజాబీస్ ఎక్కువగా కూడా లంగర్ పెట్టేసేసి కూడా వాళ్ళకి ప్రసాదాలు అలాంటివి కూడా ఇస్తుంటారు.
ఇట్లా అంటే ఈ విధంగా వాళ్ళు ఇక్కడ వచ్చేటటువంటి గ్రామంలో నిరాశ్రయులకు పంచడం కొరకు మా ముందరే దాదాపు ట్రక్కులు లో కూడా వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులను తీసుకొని వచ్చినటువంటిది. ఇదంతా కూడా వాటరు, అంటే పంట పొలాల్లో మొత్తం నీట మునిగినటువంటి వాటరు మొత్తము. అంటే మీరు చూస్తున్నారు పొలాల్లో అంతా కూడా నిండిపోయి ఒక నదీ ప్రవాహం లాగా కారుతుంది. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. మరి మనము అక్కడ నిలబడ్డానికి కూడా లేదు. ఒకవేళ నిలబడ్డాము అని అంటే మాత్రం రోడ్డు కోత, తర్వాత ఆ వాటర్ ఫ్లోలో కూడా మనం కూడా కొట్టుకుపోయేటటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్. పంజాబ్ అసలు ఇక్కడ దాదాపు నేను ఒక నూట పది కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేస్తున్న ప్రతి విలేజ్ కూడా ప్రతి విలేజ్ కూడా మునిగినటువంటి దృశ్యాలు కనపడుతుంది. పంజాబ్ మాత్రము అల్లకల్లోలమైనటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. జీ आप इधर ही रहते हैं?
नहीं, हमारा गाँव उधर है पीछे।
इधर रहते हैं। तो पूरा पानी भर गए ना?
हाँ जी, हाँ जी।
अच्छा, कितने दिन हो गए पूरा?
ये हो गया चार पाँच दिन।
चार पाँच दिन।
हाँ।
अच्छा, ये पूरा पानी कहाँ से आ रही?
ये पहले तो उधर रावी से आया था, कोलियों से टूटा हुआ ना, उधर से आ गया।
हाँ हाँ
फिर इधर उज्जै दरिया पड़ता है, उसका पानी आ गया।
हाँ,
फिर अभी वो नीचे चला गया, अभी बारिश का पानी आ गया।
बारिश का पानी।
हाँ।
अच्छा, सुबह भी बारिश था इधर?
हाँ, सुबह भी बारिश था, दो तीन दिन हो गया बारिश लगा हुआ।
बारिश लगा हुआ।
हम्म।
ये ये पूरा पानी कहाँ जा रही?
इस उस दरिया में जा रहा है।
इधर कि, कितना गांव पूरा पानी भरा हुआ?
इधर गांव में ज़्यादा तो नहीं पानी आया इधर। वो उधर जो बांध के ब- रहते हैं ना पीछे पीछे, उधर डेरों में आया था पानी।
हाँ हाँ, ढेरों में आया।
हाँ।
मतलब ये मतलब ज्यादा लोग लंगर लेके आ रही है पूरा पूरा बांटने के लिए।
हाँ जी जी, लंगर तो लेके आ रहे हैं, लेकिन जिनका नुकसान हुआ वो पास के साइड में बाहर रहते हैं ना, जो बांध के पार, उनका नुकसान हुआ। बाकी जो पशुओं का चारा चूरा होता है ना, उसका ज़्यादा नुकसान हुआ है। और तो किसी का कोई ज़्यादा नुकसान नहीं हुआ है। हाँ।
ఈ విధంగా అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాలు ఏదైతే నదీ పరివాహక ప్రాంతాల్లో, తీర ప్రాంతాల్లో ఉండేటటువంటి అనుకోవచ్చు. ఇక్కడ నుంచి వాటర్ పొలాల నుంచి వస్తున్నటువంటి నీటి ప్రవాహము, కానీ అడుగడుగున మనకు ఇలాంటి దృశ్యాలు కనపడుతుంది. మొత్తం మీద మాత్రము పంజాబ్లో ఇక్కడ వర్షాలతో అనుకోవచ్చు, ఒకవైపు వరద ఉధృతి, మరొక వైపు ఏదైతే క్లౌడ్ బస్ట్, ఇలాంటి సంఘటనలతో అటు జమ్మూ కాశ్మీర్ అనుకోవచ్చు, ఇటు పంజాబ్ కానీ పూర్తి అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి. అందరూ కూడా కొందరు కొందరు అటు నుంచి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉన్నాము. కहाँ से आ रहे भैया?
माखनपुर से।
अच्छा, क्या क्या लेके गए?
सामान लेके गए थे।
हाँ?
सामान।
सामान लेके गए। अच्छा, उधर पूरा पानी भरा हुआ है, बहुत नुकसान हुआ।
बहुत पानी है। हाँ जी, बहुत नुकसान हुआ।
कितने दिन हो गए पूरा इधर का नुकसान?
चार पाँच चार पाँच दिन हो गए।
चार पाँच दिन हो गए। अच्छा, इधर का जो जो गांव के लोग भी बाहर भी चले गए ना?
हाँ जी।
పఠాన్కోట్ నుంచి కెమెరామెన్ ధర్మాతో కళ.